Hellow friends, నా channel కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథలు చదువుతున్నానండి. పంతొమ్మిది వందల యాభై ఏడు జనవరి మాసంలో వచ్చిన ఎడిషన్లో కథండి ఇది. ఈ కథ పేరు పిశాచాల దిబ్బ. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి తన భుజాన వేసుకుని మౌనంగా మరొక మారు శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే నాకు వీరభానుడు అనే ఒక సాహసి జ్ఞాపకం వస్తున్నాడు. అతను కూడా నీలానే ఒంటరిగా పిశాచాలతో తలపడినవాడు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒక గ్రామంలో ఒక ఆసామి ఉండేవాడు. ఆయనకు చాలా భూములుండేవి. కానీ ఆయన పిల్లలు లేకుండా చనిపోవటం వల్ల ఆయన బంధువులందరూ చేరి ఆ భూములన్నిటినీ పంచుకున్నారు. చచ్చిపోయిన ఆసామి తాలూకు భూములలో సేద్యం లేక బీడుపడి ఉన్న పెద్ద పొలం ఒకటి ఉన్నది. దానిని అందరూ పిశాచాల దిబ్బ అనేవాళ్ళు. దానిని ఆసామి ఎంతమందికో కమతానికిచ్చాడు. కానీ ఒక్కరూ దున్ని పండించలేకపోయారు. ఎవరైనా కాడిగట్టి ఆ పొలాన్ని దున్నటానికి ప్రయత్నిస్తే ఎద్దులు బెదిరి తాళ్లు తెంచుకుని పారిపోయేవి. అక్కడ పిశాచాలుండి పొలం సాగు కాకుండా చేస్తున్నాయని అందరూ చెప్పుకునేవారు. ఈ దెయ్యాల దిబ్బ ఎవరికి చెందాలని సమస్య వచ్చింది. అందరూ మాకు వద్దంటే మాకు వద్దన్నారు. చచ్చిపోయిన ఆసామి తాలూకు దూరపు బంధువులలో గౌరీ అనే అమ్మాయి ఉన్నది. ఆ పిల్లకింకా పెళ్లి కాలేదు. తల్లి తండ్రి లేరు. చిన్న గుడిసెలో కాపురం ఉంటూ పెరట్లో కూరగాయలు పండించుకుంటూ రోజల్లా రాటం వడుకుతూ ఎలాగో తన పొట్ట తాను పోసుకుంటున్నది. పాపం గౌరికి ఈ పొలం ఇస్తే అది చూసి ఎవడన్నా పెళ్లాడతాడు. బొత్తిగా దిక్కులేని ఆ పిల్ల జీవితం ఒక ఒడ్డున పడుతుంది. ఆసామి ఆస్తిలో ఆ పిల్లకు కూడా వంతు దక్కవలసిందే కదా అన్నారు బంధువులు. ఈ ఆలోచనకు అందరూ సమ్మతించారు. గౌరీ బొత్తిగా దిక్కులేని మనిషి కాదు. ఆమెకు కాబోయే భర్త చాలా కాలం క్రితమే నిర్ణయమయ్యాడు. అతని పేరు వీరభానుడు. అతను కూడా గౌరిలాగే అతి పేదవాడు. డబ్బు సంపాదించుకు వచ్చి గౌరిని పెళ్లాడే ఉద్దేశంతో అతను దేశాంతరాలకు వెళ్ళి ఆ రోజే తిరిగి వచ్చాడు. అతను గౌరి గుడిసెలోకి అడుగుపెట్టేటప్పటికీ ఆమె రాటం వడుకుతున్నది. అతనిని చూసి ఆమె పొందిన ఆనందానికి అంతులేదు. వీరభానుడు తన భుజాన ఉన్న మూట దింపి తాను తెచ్చిన డబ్బు, నగలు గౌరికి చూపి, గౌరీ, ఇదిగో మన సొమ్ము, ఇక మనం పెళ్ళాడి ఒక ఇంటి వాళ్ళం కావచ్చు. అచ్చగా దీని మీదే మనం బతకవలసిన అవసరం లేదు. నేను కష్టం చేసి నిన్ను, పుట్టబోయే పిల్లల్ని పోషిస్తాను అన్నాడు. గౌరి సంతోషంతో పెళ్లికి సమ్మతించింది. ఆ సమయానికే చచ్చిపోయిన ఆసామి తాలూకు బంధువొకడు వచ్చి, గౌరీ, నీ అదృష్టం పండింది. పెద్దయ్య ఆస్తిలో నీకు కూడా ఒక వంతు ఏర్పాటు చేశాం. కొండ దిగువన ఉన్న బీడంతా నీకిచ్చేటట్టు మన వాళ్ళు నిర్ణయించారు అని చెప్పి వెళ్ళాడు. గౌరికి దుఃఖం ఆగలేదు. అందరూ మంచి మంచి పొలాలన్నీ తీసుకుని తనను దిక్కులేని దాన్ని చేసి పిశాచాల దిబ్బ తనకు అంటగట్టారని ఆమె తెలుసుకున్నది. గౌరీ ఎందుకు ఏడుస్తున్నదో వీరభానుడికి అర్థం కాలేదు. ఆమె పిశాచాల దిబ్బను గురించి చెప్పాక అతడు, వెర్రిదానా, పిశాచాలు మనని ఏం చేస్తాయి? ఆ దిబ్బను నేను సాగు చెయ్యకపోతే నాకు మారు పేరు పెట్టు అని గౌరిని ఓదార్చాడు. అతడు తన దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు చేసి ఒక జత ఎద్దులు, నాగలి, ఇతర వ్యవసాయ పరికరాలు కొన్నాడు. అందరూ పొలాలు దున్నబోయే తరుణంలో అతను కూడా ఎద్దులు నాగలి వెంటబెట్టుకుని పిశాచాల దిబ్బ దున్నబోయాడు. కాని అతను దున్నడం ఆరంభించాడో లేదో ఏవో వెర్రి కేకలు వినిపించాయి. ఎద్దులు రెండూ బెదిరి పరిగెత్తసాగాయి. వీరభానుడు ఒక ఎద్దునన్నా పట్టుకుందామని ప్రయత్నించాడు. ఎద్దు అతన్ని పడేసి ఈడ్చింది. అతని తల పొలంలో ఉన్న రాయికి తగిలి పగిలి రక్తం కారసాగింది. తన భర్త ఎద్దులు లేకుండా వంటి నిండా రక్త ప్రవాహాలతో ఇల్లు చేరడం చూసి గౌరికి గుండె అవిసిపోయింది. ఆమె పెద్దగా ఏడుస్తూ, నేను చెప్పలేదా, ఈ పాపిష్టి పొలంలో ఎందుకు అడుగుపెట్టావు? ఎన్నో ఏళ్లు తిరిగి సంపాదించుకు వచ్చిన డబ్బంతా మాయమైనట్టుగా పోయింది కదా అన్నది. నన్ను పిశాచాలేమీ చెయ్యలేదు. బుద్ధిలేని జంతువులు కావటాన గొడ్లు బెదిరాయి. వాటిని పట్టుకోబోయి నేనే దెబ్బ తగిలించుకున్నాను. ఆ పొలం అంతు కనుక్కోకుండా వదులుతానని ఒక్కనాటికి అనుకోకు అన్నాడు వీరభానుడు. అతను అన్నంత పని చేశాడు. రోజూ చీకటితో బయలుదేరి పొలానికి వెళ్ళి మళ్ళీ చీకటి పడిన దాకా పొలాన్ని పారతోనూ పలుగుతోనూ తవ్వాడు. ఒంటరిగాడు ఈ ప్రకారం ఎంతమేర వ్యవసాయం చేయగలుగుతాడు? కొద్దిపాటి పొలంలోనే పంట పండించాడు, పంట నూర్చాడు, ధాన్యం ఇంటికి చేర్చాడు. పిశాచాలు అతన్ని భయపెట్టజూచాయి. కాని అతడు వాటిని లక్ష్యపెట్టలేదు. గౌరి అతని వెంట తాను కూడా వచ్చి పొలం పని చేస్తానన్నది. కాని ఆమె గర్భిణిగా ఉండటం వల్ల అతను ఒప్పుకోలేదు. రోజూ అతను ఇంట్లో అడుగు పెట్టేదాకా గౌరి తన ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని కూర్చునేది. ఈ గింజలు మన తిండికి చాలు, పయ్యేడు ఎంతకంటే మొనగాడి పంట పండించకపోతే చూడు అన్నాడు వీరభానుడు గౌరితో. మూడేళ్లు గడిచాయి. ఆ ఏటికాయేడు ఎక్కువ పంట పండిందే గాని ఒంటి మనిషి కృషి కావటం చేత, ఎద్దులు లేని కారణం చేత పిశాచాల దిబ్బలో ఒక వంతు కూడా సాగులోకి రాలేదు. ఈ లోపుగా గౌరి ఇద్దరు పిల్లల తల్లి అయ్యింది. ఒకనాడు అతడు పొలంలో గడ్డ తిరగవేస్తుండగా పక్కనే ఎవరో నిలబడి, ఏం బాబు, దేశం గొడ్డుపోయిందా? ఒక జత ఎడ్లను తెచ్చి వ్యవసాయం చేసుకోరాదు? ఎందుకొచ్చిన శరీరశ్రమ అన్నట్టు వినిపించింది. వీరభానుడు తల ఎత్తి చూశాడు. బాగా కండలు తిరిగిన శరీరంతో నల్లగా ఎత్తుగా ఎవడో పక్కన నిలబడి ఉన్నాడు. ఇది పిశాచమే అని గ్రహించి వీరభానుడు సమాధానం చెప్పక తన పని చూసుకోసాగాడు. అయినా నల్లటివాడు వదిలిపెట్టక, పలకవేమయ్యా, నీ కష్టమేమిటో చెప్పుకోరాదు, చేతనైతే సహాయం చేస్తాగా అన్నాడు. వీరభానుడు ఆ నల్లటివాణ్ణి సమీపించి జరిగిందంతా చెప్పి, నీవెవరో నాకు తెలుసు, నీ సహాయం నాకేమీ అక్కర్లేదు, వెళ్ళు అన్నాడు. నల్లటివాడు నవ్వి, నన్ను బాగానే పోల్చుకున్నావు, కానీ నేను నీ పొలంలో ఉండే పిశాచాన్ని కాను. ఆ కనపడే కొండ మీద నా నివాసం. నన్ను కొండదేవరా అంటారు. నిన్ను చూస్తే నాక్కూడా మనిషిలాగా కొంతకాలం బతకాలని ఉంది. అందుచేత నన్ను నీ వ్యవసాయ కూలీగా పెట్టుకో. ఈ బీడంతా దున్నేసి బంగారం పండించుదాం అన్నాడు. చూస్తూ చూస్తూ నిన్ను కూలికి ఎలా పెట్టుకోను అన్నాడు వీరభానుడు. భయమా అన్నాడు కొండదేవర. వీరభానుడికి పౌరుషం వచ్చింది. సరే, అలాగే పెట్టుకుంటాను. కొండడు అని పిలుస్తాను. నా భార్య దగ్గర పిల్లల దగ్గర నువ్వు మనిషిలాగే ఉండాలి గాని నీ జిత్తులు చూపకూడదు. దీనికి సమ్మతిస్తే నా కింద పని చెయ్యి, లేకపోతే నీ దారిన పో అన్నాడతను. అందుకు కొండదేవర ఒప్పుకున్నాడు. కొండడి సలహా మీద వీరభానుడు మరొక ఎద్దుల జత కొన్నాడు. వాటితో బీడంతా దున్నాడు. కొండడిది యమబలం. ఎంత కష్టపడి పనిచేసినా వాడికి అలుపు లేదు. ఆ ఏడు పిశాచాల దిబ్బలో నిజంగానే బంగారం పండింది. ఊళ్ళో అందరూ వీరభానుణ్ణి చూసి అసూయపడ్డారు. ఒకనాడు గౌరి కొండణ్ణి తన పిల్లలకు తోడు ఉంచి ఊళ్ళో ఎవరికో జబ్బుగా ఉంటే చూడబోయింది. వీరభానుడు పనిమీద ఊళ్ళోకి వెళ్ళాడు. అతను ఇంటికి తిరిగి వచ్చేసరికి పిల్లలు చావు కేకలు పెట్టడం వినిపించింది. అతను పరిగెత్తుకుంటూ వెళ్లి చూసేసరికి పిల్లలు గాదె వెనక దూరి అమ్మో బాబో అని అరుస్తున్నారు. కొండడు విరగబడి నవ్వుతున్నాడు. ఏం చేస్తున్నావురా పశువా అని అడిగాడు వీరభానుడు. పిల్లల్ని ఆడిస్తున్నా అన్నాడు కొండడు నవ్వుతూ. కాదు నాన్న, వాడు మమ్మల్ని భయపెడుతున్నాడు. వాడి తల గొర్రె తల, సింహం తల, గాడిద తల చేస్తున్నాడు అన్నారు పిల్లలు. వీరభానుడు పిల్లలకు ధైర్యం చెప్పి, బయటికి పద, మళ్ళీ నాకు నీ మొహం చూపించకు అంటూ కొండణ్ణి బయటికి లాక్కుపోయాడు. కొండడు మర్యాదగానే బయటకు వచ్చాడు. కానీ బయటకు వచ్చాక, ఏం ఎందుకు పోవాలి అన్నాడు. నా పిల్లల్ని ఎందుకు భయపెట్టావు? నేను మొదటే చెప్పాను, నువ్వు నా కింద పని చేయటానికి వీల్లేదు అన్నాడు వీరభానుడు కోపంగా. నేను లేకుండా ఆ పొలమంతా నువ్వే సాగు చేస్తావా అని అడిగాడు కొండడు. నా చేతనైనంత చేసుకుంటాను, నువ్వు ముందు పద అన్నాడు వీరభానుడు. నేను పోను, ఏం చేస్తావు? నేనెవరో నీకు బాగా తెలుసుగా అన్నాడు కొండడు. మరుక్షణం వీరభానుడు వాడి మీద కలియబడ్డాడు. ఇద్దరూ చాలాసేపు కొట్టుకున్నారు. చివరకు ఎలాగో వీరభానుడు కొండణ్ణి పడేసి గుండుల మీద కూర్చుని చావు దెబ్బలు కొట్టాడు. కొండడు విరగబడి నవ్వసాగాడు. ఆ నవ్వు విని వీరభానుడికి మరింత ఆగ్రహం వచ్చి, నీకు నవ్వులాటగా ఉందా? తిన్న దెబ్బలు చాలలేదా అంటూ ఇంకా గట్టిగా కొట్టాడు. చాలు చాలు, నువ్వే గెలిచావు, నన్ను లేవని అన్నాడు కొండడు. తర్వాత కొండడు లేచి నిలబడి మళ్లీ నవ్వుతూ, నీ వంటి వాణ్ణి నేనెక్కడా చూడలేదు. నీ ఇష్టప్రకారమే నేను వెళ్ళిపోతున్నాను. ఇక నీ పొలం నువ్వే చూసుకో. కాని పిశాచాలేవైనా నిన్ను బాధిస్తే కొండా అని ఒక్క కేక పెట్టు, నేను వెంటనే వచ్చి వాటి సంగతి తేలుస్తాను అంటూ నిలబడ్డవాడు నిలబడ్డట్టే మాయమయ్యాడు. ఆ తరువాత వీరభానుణ్ణి ఏ పిశాచాలు బాధించలేదు. అతనిది ఆ ఊళ్ళో ఉన్న పొలాలన్నిటికన్నా మంచి పంటలు పండే పొలమయ్యింది. గౌరితోనూ పిల్లలతోనూ అతను సుఖంగా జీవించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం కలిగింది. కొండదేవర వీరభానుడి కింద పాలికాపుగా పనిచేయటానికి వచ్చిన కారణం ఏమిటి? వచ్చినవాడు తన యజమానికి ఎందుకు ఎదురు తిరిగాడు? మానవమాత్రుడైన వీరభానుడు కొండదేవరను ఎలా ఓడించగలిగాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. వీరభానుడికి పిశాచాల బాధ లేకుండా చేసే ఉద్దేశంతోనే కొండదేవర అతని వద్ద పాలికాపుగా చేరాడు. కొండడి సహాయంతో వీరభానుడు బాగుపడ్డాడు కూడా. కాని వీరభానుడికి ధనం మీద ఎక్కువ ప్రేమో, తన భార్యా బిడ్డల మీద ఎక్కువ ప్రేమో పరీక్షించాలని కొండదేవరకి కోరిక కలిగి వీరభానుడికి కోపం తెప్పించాడు. కొండడు వెళ్ళిపోతే తనకు కలిగే నష్టం గ్రహించి కూడా వీరభానుడు అతన్ని వెళ్ళిపోమ్మన్నాడు. అంతేకాదు, పిశాచాలకు రాజైన కొండడి మీద కలియబడ్డాడు కూడా. అది చూసి కొండడు సంతోషించి తాను ఓడినట్టు ఒప్పుకున్నాడు. అంతేకాని వీరభానుడు నిజంగా కొండదేవరను ఓడించలేదు అని విక్రమార్కుడు జవాబు చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.